అందరికీ నమస్కారం. ఈ మధ్య ఒక రీల్ బాగా వైరల్ అవుతా ఉంది. మీలో చాలామంది చూసే ఉండొచ్చు. ఒక యూట్యూబ్ క్రియేటర్ వివిధ మతాలకు సంబంధించినటువంటి వ్యక్తుల దగ్గరికి, ముఖ్యంగా యువత వద్దకు వెళ్ళి కొన్ని అభిప్రాయాల్ని సేకరిస్తూ ఉండడం జరుగుతూ ఉంటుంది. ఒక ఇస్లాంను అనుసరించేటటువంటి ముస్లిం వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఒక ప్రశ్న, క్రైస్తవుడికి ఒక ప్రశ్న, అలాగే హిందువు ఇతర మతాలకు సంబంధించిన వాళ్ళకు కూడా ప్రశ్నలు వేశారు. ఏంటి ఆ ప్రశ్న అంటే, మీరు ఎవరు అని అడిగిన వెంటనే అవతల వ్యక్తి ముస్లిం అని చెప్తే, మీరు ఖురాన్ని చదివారా అంటే బ్రహ్మాండంగా చదివాను, చదువుతూ ఉన్నాను, మా ఇంట్లో ఉంది ఆ గ్రంథం అని చెప్పుకుంటారు. క్రిస్టియన్ దగ్గరికి వెళ్తే బైబిల్ని ఎస్ నేను చదివాను, అది మా ఇంట్లో ఉంది, ఇంకా చెప్పాలంటే నా పాకెట్లో ఉందని కూడా చెప్తాడు. అదే హిందువు దగ్గరికి వచ్చారనుకోండి, మీరు భగవద్గీత అంటే మీకు తెలుసా అంటే విన్నాను, మరి మీరు ఏమైనా చదివారా అంటే పెద్దగా చదవలేదు, అంత ఇంట్రెస్ట్ లేదు. మరి మీ అమ్మా నాన్న ఎప్పుడు చెప్పలేదా అంటే లేదు. ఇలా ఒక వీడియో బాగా వైరల్ అయింది. కేవలం హిందువులకు మాత్రమే స్వధర్మనిష్ట లేదు, మన ధర్మం పట్ల అవగాహన అనేది లేదు. దీనివలన ఏం జరుగుతుంది అంటే పర్యవసానాలు బంగ్లాదేశ్లో, పాకిస్తాన్లో కనిపిస్తూ ఉన్నాయి. అయినా కూడా మనం ఆ న్యూస్ పట్టించుకోము, అదంతా మనకి న్యూసెన్స్, because ఇవాళ గడిచిపోతుంది కదా హాయిగా అని. ఎవడైతే తన గురించి తాను తెలుసుకోడు, తన చరిత్ర గురించి, తన స్వధర్మం గురించి, వాడు పక్కాగా భవిష్యత్తులో ఫెయిల్ అవుతాడు. ఏ విధంగా ఫెయిల్ అవుతాడు అనేది చరిత్రనే నిదర్శనం. ఇప్పటిదాకా ఈ జరిగిన కూల్చివేతలు, మారణ హోమాలు వాడికి తెలియకపోవడం నిజంగా శోచనీయం. ఏ మతానికి సంబంధించిన వాళ్ళు ఆ మతం పట్ల అవగాహన కలిగి ఉంటే దేశం సమగ్రంగా సమన్యాయంతో ముందుకు వెళ్తుంది. ముఖ్యంగా హిందువులు తమ ధర్మం పట్ల కాస్తైనా అవగాహన కలిగి ఉండాలి, బాధ్యత, ప్రేమ, అనురక్తి కలిగి ఉండాలి. అది లేకపోవడంతో పాటుగా నిరంతరం కూడా హిందువుల్ని ఏమార్చేటటువంటి పన్నాగాలు మన చుట్టూతా జరుగుతూ ఉంటాయి. చదువు రూపంలో సెక్యులర్ మైండ్ సెట్స్గా బాగా మార్చేశారు తరాలకు తరాలకు సరిపడా. అవి ఇప్పటికి ఎప్పటికీ మారవు. మొత్తం ఆ గజ్జంతా కేవలం హిందువులుగా ఉంటుంది. అలాగే రాముడి గురించి, కృష్ణుడి గురించి చెప్పంటారా అంటే వెకిలి నవ్వులు, విచిత్రమైనటువంటి అపహాస్యాలు చేస్తారు. అదొక రకమైన దుర్మార్గం. అదే ఇతర మతస్థులు ఎంత గర్వంగా వాళ్ళ వాళ్ళ గ్రంథాల గురించి, దైవాల గురించి చెప్పుకుంటారు. ఏం నీకెందుకు లేదు ఆ యొక్క ఆలోచన? కారణం ఏంటంటే ఎంజాయ్మెంట్. లైఫ్ నుండి ఎంజాయ్ చేయాలంట, ఎంజాయ్ చేయాలి, కానీ ఎంత మూల్యానికి అనేది తెలియట్లేదు. ఈ మధ్య ఒక ప్రాంక్ వీడియో చూడడం జరిగింది. ఆ ప్రాంక్ వీడియోలో hijab challenge with Indian girls అంట, బిఫోర్ ఆఫ్టర్. హిందూ అమ్మాయిల్ని, క్రిస్టియన్ అమ్మాయిల్ని, అంటే ముస్లింలు కానిటువంటి అమ్మాయిలందరికీ కూడా సదరు ఆ క్రియేటర్ వెళ్ళి, ఇదిగో 2 నిమిషాల్లో హిజాబ్ వేసుకో, ఎలా ఉంటుందో చూడు అని చెప్పేసి ఒక ప్రాంక్ రూపంలోనూ సోషల్ ఎక్స్పెరిమెంట్ అంట ఆ రూపంలో చేసేటటువంటి ఒక దుశ్చర్య కనిపిస్తూ ఉంది. కొద్దిసేపటి క్రితం వరకు ఆ వీడియో ఉండేది, ఇప్పుడు అది ప్రైవేట్లో పెట్టేశారు, కావాలంటే చూడొచ్చు. కానీ మనకి ఫేస్బుక్ ఇతర సోషల్ మీడియా మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతూ ఉంది. ఇది ఒక రకంగా దుశ్చర్యగానే భావించాలి, సోషల్ ఎక్స్పెరిమెంట్ కాదు, ఇది ఒక రకమైన మత ఛాందసవాదం. ఎందుకు ఇప్పుడు అదే వైస్ వెర్సాలో బొట్టు పెట్టుకోండి, చీర కట్టుకోండి, హిందువులకు సంబంధించినటువంటి ఆ యొక్క కట్టుబొట్టు వ్యవహారాల్ని మీరు కూడా చేయండి అని ఒక ముస్లిం మహిళ దగ్గరికి వెళ్తే అది ఎంత పెద్ద రచ్చ అవుద్ది. అసలు ఎందుకు ఈ పిచ్చి పట్టినటువంటి చర్యలు చేపట్టాలి? నిరంతరం హిందువుల పైన ఈ దాడి జరుగుతూ ఉంటే మిన్నకుండిపోయేటటువంటి సెక్యులర్ మైండ్ సెట్ గాళ్ల వల్ల ఇవి బయటికి రావట్లేదు, సీరియస్గా పెద్దగా ఫోకస్ అవ్వట్లేదు. ఎవరో నలుగురు ఐదుగురు ప్రశ్నిస్తే వాళ్ళని బెదిరించో లేకపోతే ఇంకేదో ఇంకేదో ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళని కూడా గొంతు నెక్కే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇంతటి దుర్మార్గానికి కారణం నేనైతే ఒకటే చెప్తా, కేవలం సెక్యులర్ గాళ్ళే అని. హిందువులందరూ కూడా ఏ ఇతర మతాల్ని వ్యతిరేకించడమో విమర్శించడమో చేయనక్కర్లే. నీ గురించి నువ్వు తెలుసుకోవయా. నీ రాముడు అంటే ఏంటి, కృష్ణుడు అంటే ఏంటి? సినిమాల్లో చూపించిన రాముడు కృష్ణుడు కాదు. వాళ్ళెందుకు పురాణ పురుషులయ్యారు, వాళ్ళెందుకు సంపూర్ణమైనటువంటి దైవాలుగా మనకి నిలబడ్డారు? ఈ విషయాల మీద సమగ్రమైనటువంటి అవగాహన కలిగి ఉండాలి, పరిశోధన చేయాలి. అప్పుడే మనలో కూడా వికాసం పరిఢవిల్లుతుంది. వికాసం ఉన్నప్పుడే విజ్ఞానం కూడా వస్తుంది. లేదంటే ఈ మెటీరియలిస్టిక్ చదువులు చదివి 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 పిచ్చి పట్టి దేనికి పనికి రాకుండా పోతాం. మహా అయితే 5 అంకెలు 6 అంకెల జీతం సంపాదించడం కాదు జీవితం అంటే. జీవితం సార్థకం చేసుకోవడం అంటే మన యొక్క సనాతన ధర్మంలో ఉన్నటువంటి విషయాల్ని కూడా అవగాహన చేసుకోవాలి. అప్పుడే నలుగురికి ప్రేరణగా ఉంటాం, భారతదేశం ప్రతిష్టను లేదా భారతదేశం యొక్క శక్తిని ఇనుమడింపజేసే వాళ్ళము అవుతాం. ఈ విషయం పైన సమగ్రంగా స్పందించాలి అని ఉన్నప్పటికీ సమయాభావం వల్ల నేను ఇంతటితో ఈ అంశం పైన నా యొక్క స్పందనని ముగిస్తూ ఉన్నాను. దయచేసి అందరూ కూడా ఈ యొక్క విషయాల పట్ల అవగాహనను కలిగి ఉండండి. అవగాహన ఉన్న వాళ్ళు పక్క వాళ్ళకు కూడా అవగాహనను పెంపొందించండి అని కోరుకుంటూ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.